హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీలో one of the prime location అయిన గురునానక్కాలనీ ఏరియాలో ఒక మంచి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో లో కాస్ట్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటి ముందు road, forty feet cement road. ఇదంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ఎదురుగా కనపడుతున్న ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇందులో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. చూస్తున్నారు కదా, అంతా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. అపార్ట్మెంట్ పరంగా కూడా లుకింగ్ పరంగా బాగుంది, మెయింటెనెన్స్ అంతా కూడా బాగుందండి. ఓల్డ్ అపార్ట్మెంటే, సుమారుగా మనకి టెన్ ఇయర్స్ అయిపోయింది కట్టి. సో వంద అడుగుల రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. వంద అడుగుల రోడ్డు నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇందులో మనకి ఒక త్రిబుల్ బెడ్రూమ్ అయితే సేల్కి వచ్చిందండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఇది పెంట్ హౌస్ అండి. అయితే దీనికి బీపీఎస్ పర్మిషన్ కూడా ఉంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ డోర్ ఇది ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. మస్కిటో నెట్ డోర్ ఇచ్చారు, లోపల ఫ్లష్ డోర్ కూడా ఉంది. ఇది Bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో మంచి కలర్ఫుల్ లైటింగ్ ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇక్కడ మనకి ఇది డైనింగ్ లాగా వస్తుంది, డైనింగ్ కమ్ హాల్ లాగా. ఈ పక్కన ఇది మెయిన్ హాల్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ ప్లస్ డైనింగ్ అనమాట. మనకి వెంటిలేషన్ కోసం అంతా కూడా వుడ్ విండోస్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం కూడా పాయింట్ అయితే ఉందండి. షోకేస్ కూడా ఉంది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. సో విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్, డోర్స్ అన్నీ కూడా లోపల ఫ్లష్ డోర్స్. సో ఈ పక్కన మనకి ఇది ఒక వంటగది, ఇది బెడ్రూమ్ అండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో మెయింటెనెన్స్ పరంగా చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి, పెయింటింగ్ లాంటి వర్క్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ పరంగా పెద్దగా మనకు వర్క్ ఏమి ఉండదు. ఫ్లాట్ పరంగా అంతా బాగానే ఉందండి. ఇప్పటికిప్పుడు ఈ ఫ్లాట్ని మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మంచి స్పేషియస్గా ఉంది బెడ్రూమ్ కూడా. సో పెయింటింగ్ వర్క్ ఒక్కటే చేయించుకుంటే సరిపోతుంది, మిగతా అంతా కూడా బాగుంది. సో ఇది అన్అఫిషియల్గా దాదాపుగా మనకి పదహారు వందల ఎస్ఎఫ్టీ ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. డాక్యుమెంట్ పరంగా వెయ్యి యాభై మాత్రమే ఉంటుంది. అంటే డాక్యుమెంట్ పరంగా తక్కువ రాయించారు వాల్యుయేషన్ తగ్గించడం కోసం. సో ఇది వంటగది. వంటగదిలో మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మెషిన్ పాయింట్ కూడా వస్తుంది. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చుట్టూ కూడా మనకి సందులాగా ఇచ్చారు, చాలా పెద్దగా వచ్చింది. ఫ్లాట్ పరంగా ఎక్సలెంట్గా ఉందండి, స్పేషియస్గా. హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ, సో ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది. సో ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట.
ఇది ఇంకొక బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. సో దీనికి ముప్పై తొమ్మిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇక్కడ గజం స్థలం మనకి సుమారుగా లక్ష ఇరవై నుంచి లక్ష నలభై వేల రూపాయలు ఉంటుందండి. గురునానక్ కాలనీ ఫన్ టైమ్ క్లబ్ రోడ్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో గురునానక్ కాలనీ ఏరియా అంటే మీకు తెలిసిందే, చాలా కాస్ట్లీ ఏరియా, చాలా క్లాస్గా డీసెంట్గా ఉండే ఏరియా అండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఏరియా పరంగా కానీ, అట్మాస్ఫియర్ పరంగా కానీ, ఫ్లాట్ పరంగా కానీ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది Bank ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా మనకు వచ్చే స్పేస్ అండి, మనం మాత్రమే వాడుకోవడానికి, వేరే వాళ్ళకి ఇందులో సంబంధం ఉండదు. ఇదంతా కూడా మనకి ఓపెన్ స్పేస్ బాల్కనీ లాగా. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా అంతా కూడా చాలా బాగుంటుంది. సో ఇదే ఫ్లాట్ మనం డైరెక్ట్గా అవుట్ సైడ్లో కొనాలంటే దాదాపుగా మనకి డెబ్బై లక్షల రూపాయలు ఉంటుందండి. అలాంటిది Bank ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ Bank ఆక్షన్ లాస్ట్ డేట్ మనకి ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు ఉంది. సో ఇరవై నాలుగో తారీఖు మనం ఈ టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఇందులో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఆక్షన్లో ఎవరైతే హైయెస్ట్ బిడ్ చేస్తారో వాళ్ళకి బిడ్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మనకి సుమారుగా పదిహేను రోజుల నుంచి నెల రోజుల టైం ఉంటుంది. ఈలోగా మీరు ఈ ప్రాపర్టీకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి బీపీఎస్ పర్మిషన్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ అనేది నేషనలైజ్డ్ బ్యాంక్లో వస్తుందండి. సో మీరు ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల్లో బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సుమారుగా sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో యాభై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటారో స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఎప్పుడు మీరు ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కూడా అది మనకి సోమవారం నుంచి శనివారం వరకు హాలిడే కాకుండా వర్కింగ్ డేలో మీరు వచ్చి ఈ ప్రాపర్టీని అయితే చూడవచ్చండి. సో బ్యాంక్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రాపర్టీని చూడాలి. నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ Bank ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని కొనాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.